హాయ్ హలో నమస్తే ఆల్, ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నామండి. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఇంకా ఈ రోజు అయితే మా వీడియో వచ్చేసి దసరాకైతే బట్టలు కొన్నాము, దసరా షాపింగ్ అన్నమాట. ఇంకా మనకి వచ్చే పెద్ద పండగ కదండి, మనం సంవత్సరంలో కాస్కర్ బట్టలు కొనుక్కునేదంటే దసరాకి కంపల్సరీ కొనుక్కుంటాము. ఎలాంటి వాళ్ళైనా ఎట్లా ఉన్నా ఏ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా ఆ రోజు రేపు అనంగా కూడా మనం డబ్బులు అరేంజ్ చేసుకొని బట్టలు అయితే కొనుక్కుంటాము. సో మనం పెద్దలకి ఎక్కించుకుంటాం కాబట్టి కంపల్సరీగా అయితే బట్టలు కొనుక్కుంటాం మనము. ఆ విషయం అయితే మన అందరికీ తెలిసిందే. సో ఇంకా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా ఏమున్నా కూడా చిన్నదో పెద్దదో అట్లా బడ్జెట్లో ఇంకా బట్టలు తీసేసుకోవాలి.
ఏదో సినిమాల.
మహానవమి రోజు అయితే పెద్ద మనుషులకి బట్టలు ఎక్కించుకొని దసరా రోజు అయితే వేసుకుంటాం. మేమైతే చిన్నప్పుడు భలే వేసుకునేది. మన రోజు వేయగానే కొద్దిసేపు మనం వేసుకొని దానిపైననే ఇంకా ఫుడ్ తిన్న తర్వాత అప్పుడు తీసి మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా నెక్స్ట్ డే దసరా రోజు వేసుకునే వాళ్ళం అన్నమాట. ఎప్పుడెప్పుడు వేసుకుంటామా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అన్నట్టు ఎక్సైటింగ్లో ఉంటుండే మేము. ఇప్పుడు పిల్లలకి అలాంటిది ఏం లేదులేండి. అట్లా చిన్న చిన్న మెమరీస్ అన్ని గుర్తుకొస్తాయి అన్నమాట పండగలు వస్తే. ఇదైతే ఇంకా నిజామాబాద్లో సిఎంఆర్ షాపింగ్ మాల్ అయితే కొత్తగా ఓపెన్ చేసిర్రు. సో ఇంకా దాంట్లోకి షాపింగ్కి వెళ్ళాం అనమాట మేము. ఇంకా పిల్లలకు కొంచెం daily wears and party wear అన్నట్టు. సో ఇంకా డైలీ వేర్ పార్టీ వేర్ అయితే తీసుకొని ఇంకా అత్తమ్మకి ఒక చీర తీసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలకి ఇంకా ఎక్స్ట్రా ఒక టూ టూ ఎక్స్ట్రా తీసుకున్నాము కొంచెం మార్నింగ్ వేసుకోవడానికి. ఇంకా రోజు పండగ కదండి, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా సింపుల్గా అట్లా డైలీ వేర్ వేసేటట్టుగా ప్రొద్దునకైతే తీసుకుంటాను నేను ఇద్దరు పిల్లలకు కూడా. స్నానం చేయించిన తర్వాత ఫస్ట్ ఆ రోజు కొత్త బట్టలు వేసేస్తా, మళ్ళీ ఈవినింగ్ కూడా ఒక డ్రెస్ వేసుకుంటాను అనమాట. అట్లా టూ టూ పేర్స్ అయితే తీసుకున్నా. అండ్ ఇంకా అత్తమ్మకు మనం శారీ తీసుకున్నాం. ఇంకా అప్పటికే సిక్స్ అయిపోయింది. కాళ్ళు అయితే విపరీతంగా లాగేస్తున్నాయి ఇంకా తిరిగి తిరిగి, కొత్త షాప్ కదా అండి. సో ఇంకా చూద్దామనేసి చాలా తిరిగినాం అనమాట. ఇంకా కాళ్ళు అయితే చాలా బీభత్సంగా లాగేసినాయి. ఇంకా సర్లే ఇంకా రేపు వద్దాంలే మన షాపింగ్ అనేసి వచ్చేసినాము ఇంటికి. అండ్ ఇదన్నమాట ఇక్కడ శారీస్ అయితే బాగున్నాయి అనమాట. వన్ నైంటీ నైన్ నుంచి seven ninety nine, eight ninety nine అట్లా ఆ రేంజ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. సో మనం బడ్జెట్ చూసుకొని తీసుకోవడం. ఇంకా బట్టలు అయితే బాగున్నాయండి, మాకైతే నాకైతే మంచిగా అనిపించింది సిఎంఆర్లో. సో ఇంకా ఇదన్నమాట మా దసరాకి బట్టలు కొన్న విశేషాలు. అంతే ఇక. మా పాప ఉండి ఇంకా ఏమన్నా అల్లరి చేసింది ఆ షాప్లో. ఆ చిన్న బ్యాగ్స్ ఉన్నాయన్నమాట, బ్యాక్ బాక్స్ ఉన్నాయి పిల్లలవి. సో అది కావాలి అని చెప్పేసి ఎంత అల్లరి చేసిందంటే అసలు ప్రైజెస్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు బయట నుంచి కంపేర్ చేస్తే. సో అందుకనేసి నేనైతే తీసుకోలేదు. సర్లే ఇంకా నెక్స్ట్ టైం చూద్దాము ఇంకెక్కడన్నా మనకి కొంచెం లో ప్రైస్లో వస్తే అనేసి ఇంకా అనుకున్నాను అనమాట నేను. బ్యాగ్స్ అయితే తీసుకోలేదు. ఇంకా పిల్లలకి డే డ్రెస్సెస్ అవి తీసేసుకొని ఇంకా షూస్ కూడా కావాలన్నారు పిల్లలు. సో అవి ఇంకా చూడాలి, ఇక ప్లాన్ చేయాలి ఇప్పుడు వెళ్తాము ఇంకా వాటికి.
కొత్తవి కావాలి అని చెప్పేసి అన్నారు పిల్లలు. ఉన్నాయి వాళ్ళకి, కానీ ఇంకా కొత్త డ్రెస్సులు కొత్తగా కావాలి అనేసి అన్నారు. చూడాలి ఇంకా ఏంటోనండి, ఏం తీసుకున్నా కూడా వీళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా స్కూల్సే ఉంటాయి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు స్కూల్స్, ట్యూషన్లు, అవే బట్టలు అవే డ్రెస్సులు వేస్తారు. సో మనం ఎంత కాస్ట్లీ బట్టలు కొన్నా, ఎంత కాస్ట్లీ షూస్, శాండిల్స్ అని ఏవి కొన్నా కూడా అవి ఇంక అట్లనే చిన్నగా అయిపోవడం. సండేస్ ఒకటి వేస్తారు, ఆ సండేస్ కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఏం ఫంక్షన్స్, ప్రోగ్రామ్స్ ఉండవు. సో బట్టలైనా కూడా చిన్నగా అయిపోతున్నాయి, షూస్ అయినా కూడా చిన్నగా అయిపోతాయి అంతే. ఇంకా ఉంటే కొద్ది రోజులు షూస్ ఉంటాయేమో, కొద్ది రోజులు సైజు ఉంటుందేమో, కానీ బట్టలు అయితే త్వరగా చిన్నగా అయిపోతున్నాయి అసలు మా పిల్లలకైతే. అయినా తప్పదు కదండి, పండగ కాబట్టి కంపల్సరీ మనం బట్టలు అయితే కొనుక్కుంటాము. సో మేము కూడా ఇంకా అట్లనే కొనేసుకొని చక్కగా ఇంకా షాప్ అయితే మంచిగా యూస్ చేసుకొని ఇంటికి వచ్చేసినాం అనమాట. సో ఇంకా వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. And thank you so much for watching this video అండి. చూడండి. అండ్ మీ అందరికీ అడ్వాన్స్గా దసరా హ్యాపీ దసరా అండి. ఎట్లా అందరు షాపింగ్ చేసిండ్రా లేదా, దసరాకి ఇంకా నడుస్తుందా, దసరా రేపు అనేదాకా దసరా రోజు కూడా షాపింగ్ చేస్తారండి. మా చిన్నప్పుడైతే అట్లా కూడా తీసుకునే వాళ్ళు, దసరా రోజు కూడా వెళ్ళి మా వాళ్ళు బట్టలు తెచ్చుకునే వాళ్ళు. సో ఇంకా కొంచెం కాలం మారుతున్న కొద్దీ అట్లా ఎట్లా ఇప్పుడు మనకు కంఫర్ట్గా ఎప్పుడు ఎట్లా ఫ్రీగా ఉంటే అప్పుడు అట్లా వెళ్ళి తెచ్చుకుంటారు.
గున్నమి.
సో ఇంకా ఈ రకంగా మా దసరా షాపింగ్ అయితే మ్యాక్సిమం అయిపోయింది. మ్యాక్సిమం పిల్లలదే పెద్దగా అండి, వాళ్ళకి ట్రయల్ చేయడము, తీయడము, చేయడము అట్లా. ఇంకా అన్ని కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసినాము ఇంకా మేము. And thank you so much అండి. మీరందరూ కూడా ఆనందంగా అద్భుతంగా షాపింగ్ చేసుకొని దసరా ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for watching this video. Bye bye all of you.
ముప్పై మూడు రూపాయల నుండి స్టార్ట్ అవుతుందండి. మావు పట్టు శారీస్ కేవలం సూరత్ ప్రింట్ శారీ నూట నలభై తొమ్మిది రూపాయల నుండి స్టార్ట్ అవుతుందండి. బనారస్ ఫ్యాన్సీ శారీస్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. బందర్లంక హ్యాండ్లూమ్ శారీస్ కేవలం డెబ్బై తొమ్మిది రూపాయలకే స్టార్ట్ అవుతుందండి. సూపర్ నెట్ కోటా శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి స్టార్ట్ అవుతుందండి. Super net Kota saris offer, one plus one offer, combo offers కలవు. కస్టమర్స్ గమనించగలరు. ఓన్లీ గ్రౌండ్, ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ లో మాత్రమేనండి ఈ offer. Second floor special flat ten percent discount.
అమ్మేదిరా.
చిన్న పిల్లలు అతి తక్కువ ధరలలో లభిస్తున్నాయండి. Only second floor.
Wow.
Party wear, full Casual sandals, casual chappals, ladies hand bags offers అండి. అతి తక్కువ ధరల్లో కేవలం మూడు వందల నుండి ప్రారంభం. మరియు ట్రావెల్ బ్యాగ్స్ కూడా లభిస్తున్నాయండి. ఈ ఆఫర్ ని సద్వినియోగపరచుకోగలరని కస్టమర్.
యో గుణ గుణ వావ్ గుణమయ్యో.
అడుగుదామా?
ఉమ్.
చిట్టుగాడికి చూద్దాం, మన బర్త్డే వస్తున్నాయి.
అయిందా? ఏ కరెక్టే ఉన్నది.
అదేమో బాగా పెద్దగా ఉందా? ట్వెల్వ్ నంబర్ ఏంది?
ఏదో సినిమాలో
అది పెద్ద ఉంది మరి ట్వెల్వ్ నంబరు. అది ఈడకొస్తుంది మా ఇవన్నీ ఆ నాపకి ఇట్లా ఉండాలి పిల్లలు అంటుర్రట.
ఎన్ని నిలబడరా?
పెద్ద ఉంది సైజు. ఇది ట్వెల్వ్ నంబరు, ఇది టెన్ నంబరు. అట్లా అనకురా, కిందికి ఎక్కడ దాకా వస్తున్నాయి చూద్దాం హ్యాండ్స్.
రాజమండ్రి సేల్స్ మ్యాన్ రాఘవేంద్ర గారు ఎక్కడ ఉన్నా సరే ఆర్ఎఫ్ కౌంటర్ కి రాగలరు.
హర్షని ఇటు చూపించు.
సార్, రాజమండ్రి సేల్స్ మ్యాన్ రాఘవేంద్ర గారు ఎక్కడున్నా ఆర్ఎఫ్ కౌంటర్ కి రాగలరు.
చేతులు ఇట్లా అనుకో, చేతులు ఇట్లా అనుకో, చేతులు ఇట్లా అనుకో.
అది మొత్తం
చూపించేటు నాని మామకి
అది పెద్దగానే ఉండాలి.
ఇటు చూడు. అనిలో చూద్దాం. నాని మామ పంపానా? Bag bag. <laughs> Okay okay అర్థం కాదు. రైట్.